మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్ ముదిరాజ్ సంఘం నాయకులది ఓ చరిత్ర. ముదిరాజుల ఆరాధ్య దైవం నగర తొలి మేయర్ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ కాంస్య విగ్రహం ఏర్పాటు కొరకు ముదిరాజ్ సంఘం నాయకులు చేసిన కృషి ప్రశంసనీయం. 4 సంవత్సరాల క్రితం సంఘం సభ్యులంతా కలిసికట్టుగా కంటోన్మెంట్ బోర్డు సభ్యుల సహకారం, ప్రజాప్రతినిధుల ప్రోత్సాహంతో భారీ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ జయంతి వేడుకలను జేబీఎస్ స్టాచ్యూ వద్ద నిర్వహించి విగ్రహ ఏర్పాటు కొరకు కృషి చేసిన పిట్ల నగేష్తో పాటు ఆయన టీం సభ్యులను అభినందనలతో ముంచెత్తేశారు. ముదిరాజులంతా సంఘటితంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగేలా సంఘం నేతలంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు. పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవలను కొనియాడారు. కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ జయంతి వేడుకలను ముదిరాజ్ సంఘ నేతలు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. బహుజనుల ఆరాధ్య దైవంగా కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ పేరు ప్రఖ్యాతులను దక్కించుకున్నారు. బహుముఖ ప్రజ్ఞాశాలిగా కొరివి కృష్ణస్వామి ముదిరాజ్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. స్వాతంత్ర సమరయోధునిగా, జర్నలిస్టుగా, రాజకీయవేత్తగా ఆయన చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచాయి. తమ ఆరాధ్య దైవమైన కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ కాంస్య విగ్రహ ఏర్పాటు కొరకు ముదిరాజ్ సంఘం నాయకులు పిట్ల నగేష్తో పాటు ఆయన టీం సభ్యులు కంటోన్మెంట్లో వారు చేసిన కృషి ఎంతగానో ఉంది. బోర్డు సీఓ, నాటి ఎమ్మెల్యే, బోర్డు సభ్యుల సహకారంతో జేబీఎస్ బస్టాండ్ వద్ద కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ స్టాచ్యూని ఏర్పాటు చేయడంలో కంటోన్మెంట్ ముదిరాజ్ సంఘం నేతల కృషి చిరస్మరణీయంగా నిలిచింది. జేబీఎస్ వద్ద నిర్వహించిన కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ జయంతి వేడుకల్లో పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ విగ్రహానికి ఘన నివాళులర్పించి ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు.
గౌరవనీయులు డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ గారు, శాసన మండలి ఉప చైర్మన్ గారు.
Malkajgiri MP Etela Rajender, cantonment MLA Sri Ganesh, MLC Banda Prakash, Mudiraj corporation chairman Gnaneshwar, Sitaphalmandi corporator Samala Hema, మాజీ ఐఏఎస్ అధికారులు జగన్మోహన్, చిరంజీవులతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ స్టాచ్యూ వద్ద ఘన నివాళులర్పించి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముదిరాజ్ జాతికి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ స్ఫూర్తిగా నిలిచారని వారు ప్రశంసించారు. కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని ప్రముఖులు వెల్లడించారు.
ఎడ్యుకేషన్, విద్య అందరికీ మనకు కలిసిన మన వాళ్ళందరికీ కూడా ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, విద్య కొరకు ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రభుత్వాలు బీసీలకు అన్యాయం చేస్తూ వస్తున్నాయని ఎంపీ ఈటల రాజేందర్ విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఎన్నికలు జరిపించాలని ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. చట్టసభలలో గెలవాలంటే స్థానిక సంస్థల్లో బీసీలు గెలవడం ఎంతో ముఖ్యమని ఈటల రాజేందర్ అన్నారు.
తూచా తప్పకుండా బీసీలకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ కల్పించే ఎన్నికలు జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఏదో 20% ఉంది, ఇంకో 15% పార్టీ పరంగా ఇట్లాంటి సన్నాయి నొక్కుల కంటే కూడా, ఎందుకంటే చట్ట సభలలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలవాలంటే స్థానిక సంస్థలలో కనుక గెలవకపోతే, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలు గెలవకపోతే ఆ ఎలివేషన్ ఈ జాతులకు వచ్చే ఆస్కారం లేదు కాబట్టి ఈ రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే అంతో ఇంతో కొంత ఎదుగుతున్నారు కాబట్టి ఆయంతో ఎదుగుదలను కూడా ఆగకుండా ఉండాలంటే, అది కొనసాగాలంటే స్థానిక సంస్థల్లో 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే ఎన్నికలు జరిపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
మన కోసం బ్రతికేవారు ఇంటికే పరిమితం అవుతారని, ప్రజల కోసం బ్రతికేవారు ప్రజల గుండెల్లో గూడు కట్టుకుంటారని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. హైదరాబాద్కు మాస్టర్ ప్లాన్ అందించిన మహనీయుడు కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ అని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశంసించారు. బీసీ నాయకులు గర్వించే విధంగా కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవలు నిలిచాయని శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ లో విగ్రహం ఏర్పాటు కొరకు కృషి చేసిన సంఘం సభ్యులను శ్రీ గణేష్ అభినందించారు.
కావున వారు చేసిన అమూల్యమైన సేవలు జాతి గురించి మొత్తం మనం పుట్టినప్పుడు మన ఇంటి అమ్మనైనలే కాదు, మన ప్రాంతం వాళ్ళే కాదు, యావత్ ముదిరాజులు గర్వించే విధంగా అందరు ముదిరాజులందరూ ఈరోజు వారి పేరు చెప్పుకునే విధంగా వారు ఉండడం చాలా అదృష్టం. వారు సమాజానికి ఎంతో సేవలు చేశారు. వారి ఆశయం ఎదుకు ఇక్కడ విగ్రహం పెట్టడం మన కంటోన్మెంట్లో ఉండడం కూడా చాలా శుభసూచకం.
కంటోన్మెంట్ లో కొరివి కృష్ణస్వామి విగ్రహం ఏర్పాటుతో జయంతి వేడుకలు పార్టీలకు అతీతంగా నాయకులంతా కదిలి వచ్చారు. భారీ విగ్రహం నెలకొల్పి ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున వేడుకలను ముద్రా సంఘం నాయకులు నిర్వహిస్తున్నారు. కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి అధ్యక్షుడు పిట్ల నగేష్ సారథ్యంలో కంటోన్మెంట్ అధ్యక్షుడు మద్దెల యాదగిరి, సంఘం సభ్యులు భాస్కర్ ముదిరాజ్, అశోక్, శ్రీను, సురేష్, వీరమణి, మురళి, రాజశేఖర్, తేజ్, సత్యం, భూపతి, రాములు, శ్రీనివాస్, మల్లేష్, శ్రీదేవి, రాపులు, మాధవిలతో పాటు పలువురు జేబీఎస్ వద్ద నిర్వహించిన ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ అతిథులను సన్మానాలతో ముంచెత్తారు. కార్యక్రమానికి హాజరైన ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, కార్పొరేషన్ చైర్మన్లను పిట్ల నగేష్, భాస్కర్ ముదిరాజు సెలవుతో సత్కరించి వారికి అభినందనలు తెలిపారు. జయంతి వేడుకలు విజయవంతంగా కొనసాగడం పట్ల పిట్ల నగేష్ ప్రజాప్రతినిధులను, ముదిరాజ్ సంఘం నేతలను కృతజ్ఞతలు తెలిపారు.
మా మహిళా
కంటోన్మెంట్ ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మోండా డివిజన్ ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వెస్ట్ మారేడుపల్లిలో ఈ నెల 27న జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు అందరూ ఆహ్వానితులే. ఆ భగవంతుని అనుగ్రహం కంటోన్మెంట్ ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కృష్ణాష్టమి వేడుకలకు విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించేవారు సంతోష్ యాదవ్, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ చైర్మన్, కంటోన్మెంట్ యాదవ సంఘం అధ్యక్షుడు. కంటోన్మెంట్ లో హైడ్రా ఎంట్రీ ఇవ్వబోతుందా? హైడ్రా ఎంట్రీపై కంటోన్మెంట్ ప్రజానికంలో కన్ఫ్యూజన్ నెలకొందా? చుట్టూ ప్రాంతాలను జల్లెడ పడుతున్న హైడ్రా కంటోన్మెంట్ చెరువులపై నజరు వేసిందా? కంటోన్మెంట్ ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో అప్పుడే రియల్టర్లు అలర్ట్ అయ్యారా? చెరువులను ఆనుకుని దర్జాగా నిర్మించిన నిర్మాణదారుల్లో ఇప్పుడు వణుకు మొదలైందా? హైడ్రా ఎంట్రీకి అసలు కంటోన్మెంట్లో అవకాశం ఉందా? హస్మత్ చెరువుపై కన్నేసిన హైడ్రా మరి కంటోన్మెంట్ చెరువులో వేలు పెడుతుందా?
అక్రమార్కులను వణికిస్తున్న హైడ్రాకు ఇప్పుడు మన వైపు ఉన్న టార్గెట్ ఏమిటి? హైడ్రా తీరులో కంటోన్మెంట్లో మరో టీం ఏర్పాటైతే అక్రమ నిర్మాణదారుల పరిస్థితి ఏమిటి? వాచ్ ఫోకస్ కంటోన్మెంట్లో హైడ్రా టెన్షన్ నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
కానీ బఫర్ జోన్ are ఏది FTLలో కట్టాలంటే కనుక భయపడేటటువంటి పరిస్థితి తీసుకొచ్చేటువంటి విధంగా చేస్తారు.
హైడ్రా దూకుడుకు ఇప్పుడు కంటోన్మెంట్ చెరువులు కుంటలను ఆక్రమించి కట్టిన అక్రమదారుల్లో టెన్షన్ మొదలైంది. ఆనాడు ఎకరాల్లో ఉన్న భూములు కాస్త ఇప్పుడు చేతి వేలలో లెక్కపెట్టే స్థాయికి చేరుకోగా FTL ల్యాండ్లను టార్గెట్ చేసి హైడ్రా ముందుకు సాగుతుండటంతో ఇప్పుడు అందరిలోనూ టెన్షన్ పట్టుకుంది. గతంలో నేతలు అధికారుల సహకారంతో నిర్మాణదారులు ఇచ్చుకో కట్టుకో అన్న స్థాయిలో నిర్మాణాలు చేపట్టగా ఇప్పుడు పాత కొత్త కలయికతో వడబోసి మరీ కూల్చివేతలు చేపడుతుండటంతో హైడ్రా మనకు కూడా వర్తిస్తుందన్న టెన్షన్ కంటోన్మెంట్ వాసులో నెలకొంది. అయితే ఈ టెన్షన్ కు మాత్రం కంటోన్మెంట్ కు ఉపశమనమే కాగా కంటోన్మెంట్ చెరువులు కంటోన్మెంట్ భూభాగం కిందనే ఉండడంతో హైడ్రా ఇంటికి ఆస్కారం లేదు. రామన్నకుంట, తిరుమలగిరి లేకులు కంటోన్మెంట్ ల్యాండ్ల కింద డిఫెన్స్ పాలనలో ఉండడంతో అందుకు అవకాశం లేకపోగా మన కంటోన్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం కింద కాకుండా ప్రత్యేక మున్సిపాలిటీగా ఉండడంతో వారికి ఎంట్రీకి ఆస్కారం లేదనేది విశ్లేషకుల వాదన. ఎందుకంటే SNDP ద్వారా నిధులు కానీ గతంలో చెరువుల అభివృద్ధికి నిధులు అంతగా ఖర్చు చేసింది లేకపోగా ఇచ్చిన నిధులతో పలు చోట్ల రింగ్ సివర్ పనులు కొనసాగుతున్నాయి. అయితే కంటోన్మెంట్ బోర్డు మాత్రమే అన్నిటికీ బాస్గా ఉండడంతో ఇప్పుడు వారి ఎంట్రీ మాత్రం లేదన్నట్టుగానే ఉంది పరిస్థితి. ప్రస్తుతం హైడ్రా చెరువులపై దృష్టి పెట్టిన నేపథ్యంలో పలువురు అలర్ట్ అయ్యారు. అయితే రామన్నకుంట, తిరుమలగిరితో పాటు లేకుల చుట్టూ కాకుండా ఏకంగా హస్మత్పేట చెరువు చుట్టూ ప్రాంతాలపై హైడ్రా ఒలుకు వేసినట్లు సమాచారం. హైడ్రా ఎంట్రీతో కంగుతిన్న కొందరు ఇప్పటికే ఇది తమ ల్యాండ్ అని హైకోర్టు ఆర్డర్ కూడా ఉందంటూ కాలనీ గేట్లకు ఏకంగా బోర్డులు తగిలించగా ఇక వచ్చిన పోయే వారిపై గట్టి నిఘా పెట్టారు. హస్మత్పేట చెరువును ఆనుకొని ఎన్నో కట్టడాలతో పాటు నిర్మాణాలు జరగగా కొన్ని నిరుపేదల ఇండ్ల సముదాయం అయితే మరికొన్ని మధ్యతరగతి కుటుంబాలు రిజిస్ట్రేషన్ అయి ఉన్న ల్యాండ్ కావడంతో నమ్మి వాటిని కొనుగోలు చేసి అది FTL land ఏ ల్యాండ్ అనేది పట్టించుకోకుండా నిర్మాణాలు చేసేశారు. మరికొందరైతే నేతల అండదండలతో చెరువులో వెళ్లి మరీ నిర్మాణాలు చేసుకోగా ఇప్పుడు హైడ్రా అంతర్గత దర్యాప్తులో వారిలో అలజడి మొదలైంది. హైడ్రా లాంటి పనితీరుతో కంటోన్మెంట్ బోర్డు నుంచి ఇక ఒక టీంను సిద్ధం చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉండగా గతంలో కంటోన్మెంట్ మురకకు అక్రమంగా నాలాలను ఆక్రమించిన నిర్మాణాలతో పాటు చెరువు చుట్టూ వెలిసిన కట్టడాలే కారణం కాగా పైనుంచి వచ్చిన వరద ఎటు వెళ్లాలో తెలియక ఇండ్లను ముంచేసిన ఘటన గత 3 ఏళ్ల క్రితం చోటు చేసుకోగా అధికారుల పనితీరుతో నాలా పూడికతీత పనుల్లో ఈసారి పెను ప్రమాదం తప్పినా హైడ్రా రీతిలో కంటోన్మెంట్ అధికారులు కూడా పనితనం చూపించే చెరువులపై ఓలుకు వేస్తే భవిష్యత్తులో వరద ముంపు ఉండదు అన్నది కొందరి అభిప్రాయం.
మదర్ తెరిసా 114వ జయంతి వేడుకలను కంటోన్మెంట్ నాయకులు ఘనంగా నిర్వహించారు. మోండా డివిజన్లోని మదర్ తెరిసా స్టాచ్యూ వద్ద పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని మదర్ తెరిసా సేవలను గుర్తు చేసుకుంటూ జయంతి వేడుకలు జరుపుకున్నారు. సేవా కార్యక్రమాలతో మదర్ తెరిసా ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయారని, నేటితరం ప్రజలు మదర్ తెరిసాను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు. రెజిమెంటల్ బజార్లోని మదర్ తెరిసా స్టాచ్యూ వద్ద జరిగిన విశేషాలను ఓసారి చూద్దాం. Monda division regimental Bazar hill street government school వద్ద ఉన్న మదర్ తెరిసా స్టాచ్యూ వద్ద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జీహెచ్ఎంసీ అధికారులు మదర్ తెరిసా స్టాచ్యూను పూలతో అలంకరించారు. పలు పార్టీల నేతలు మదర్ తెరిసా విగ్రహం వద్ద కేక్ కట్ చేయించి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. Cantonment MLA Sri Ganesh Mother Teresa statue వద్ద జరిగిన జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మదర్ తెరిసా విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు నందికంటి రవి, ఆర్డి నాగేష్లతో పాటు పలువురికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కేక్ కట్ చేసి తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ గణేష్ వెంట బద్రీనాథ్ యాదవ్, ముప్పిడి మధుకర్, శేఖర్ ముదిరాజ్, జోగుల భాస్కర్, మురళీ ముదిరాజులతో పాటు పలువురు పాల్గొన్నారు. టీడీపీ సీనియర్ నాయకుడు గౌరీశంకర్ ఆధ్వర్యంలో మదర్ తెరిసా స్టాచ్యూ వద్ద జయంతి వేడుకలు నిర్వహించారు. మదర్ తెరిసా విగ్రహానికి పూలమాలతో ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ మదర్ తెరిసా జయంతి వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా మదర్ తెరిసా చేసిన సేవా కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు, కేంద్ర సెన్సార్ బోర్డు మాజీ సభ్యుడు టిఎన్ నర్హరి, హెస్ఫిలోమియా లూత్ మరి, పద్మా, పుష్ప, అజయ్ కుమార్, ఆంజనేయులు, ప్రసాద్, నరసింహరావు, దత్తాత్రేయ, ఆనందరావు, నాందేవ్, శంకర్, మధు, శ్యామ్, పుష్పనాథం, వెంకటరావు తదితరులు పాల్గొన్నారు.
మదర్ తెరిసా జయంతి సందర్భంగా మరి యావత్ ప్రపంచ దేశంలో కూడా ఆమె మా జయంతి జరుపుకుంటారు కాబట్టి మరి మా Secunderabad cantonment constituency Monda market division ప్రాంతంలో మరి ఈరోజు 116 జయంతి సందర్భంగా ఇక్కడ కంటోన్మెంట్ తరఫు నుంచి క్రిస్టియన్స్ మరి అదేవిధంగా హిందూస్ అందరూ ఐకమత్యంగా కలిసిమెలిసిగా మరి ఈ రోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం చేస్తున్నాం కాబట్టి.
మదర్ తెరిసా జయంతిని పురస్కరించుకుని రెజిమెంటల్ బజార్లో జరిగిన కార్యక్రమంలో Congress party Hyderabad city vice president Nandikanti Ravi ఆధ్వర్యంలో వేడుకలు జరిపారు. మదర్ తెరిసా స్టాచ్యూ వద్ద కేక్ కట్ చేసి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం మదర్ తెరిసా జయంతి వేడుకలను అట్టహాసంగా నిర్వహించడం జరుగుతుందని నందికంటి రవి తెలిపారు. పార్టీలకు అతీతంగా ఆ నాయకులంతా వేడుకలను జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రామ్మోహన్, రాజ్ కుమార్, జయరాం, నగేష్, శ్రీను మరియు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మోండా డివిజన్ ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వెస్ట్ మారేడుపల్లిలో ఈ నెల 27న జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు అందరూ ఆహ్వానితులే. ఆ భగవంతుని అనుగ్రహం కంటోన్మెంట్ ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కృష్ణాష్టమి వేడుకలకు విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించేవారు సంతోష్ యాదవ్, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ చైర్మన్, కంటోన్మెంట్ యాదవ సంఘం అధ్యక్షుడు.
బుడిబుడి నడకల చిన్నారులు శ్రీకృష్ణ వేషధారణలో అదరగొట్టారు. తమ చిన్నారిని శ్రీకృష్ణ వేషధారణలో చూసి తల్లిదండ్రులు మురిసిపోగా టాయ్ కారు నడుపుతూ చిన్నారి కృష్ణుడు సందడి చేశారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా సాగగా కృష్ణాష్టమిని పురస్కరించుకుని పలు పాఠశాలల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తమ చిన్నారులను రాధాకృష్ణుల వేషధారణలో తల్లిదండ్రులు ముస్తాబులు చేయగా చిన్న కృష్ణులను చూస్తూ వారితో ఆటలాడుతూ నేటి రోజును వారితో గడిపేశారు. కృష్ణాష్టమిని పురస్కరించుకుని అల్లారి ముదైన తన మనవడికి కృష్ణుడి విగ్రహాన్ని బహుమతిగా అందజేయడంతో పాటు కృష్ణాష్టమి విశిష్టతను తెలియజేసిన అనంతరం ఇక తన కోసం వచ్చిన ప్రజానీకం మాజీ మంత్రి talasani srinivas yadav భేటీ అయ్యారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని తన నివాసంలో మనవడితో కాలక్షేపం చేసిన అనంతరం తనను కలవటానికి వచ్చిన ప్రజానీకంతో ముచ్చటించారు. పద్మారావు నగర్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు తలసాని మర్యాదపూర్వకంగా కలిసి పార్కులో ఉన్న సమస్యలు తెలియజెప్పడంతో పాటు అభివృద్ధి పనులను వివరించారు. ఈ సందర్భంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, తప్పక అభివృద్ధికి తన సహకారం ఉంటుందని అంటూ వారికి హామీని తలసాని అందించారు. గతంలో పార్కుల అభివృద్ధి ఎంతగానో జరిగిందని, వాకర్స్ కు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలంటూ అసోసియేషన్ కు ఆయన సూచించారు. తలసానిని కలిసిన వారిలో పార్క్ అధ్యక్షుడు బాలరెడ్డి, ఉపాధ్యక్షుడు చక్రధర్, సభ్యులు కృష్ణారావు, జీకేరావు, వార్డు అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, నాయకులు సురేష్, వినోద్, శ్రీనివాస్, సుధాకర్, వెంకట్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ వ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. భక్తి శ్రద్ధల మధ్య ఆలయాల్లో పూజలు నిర్వహించారు. కృష్ణాష్టమిని పురస్కరించుకుని తమ చిన్నారులు కృష్ణుడు రాధా వేషాధారణతో చూసి తల్లిదండ్రులు మురిసిపోయారు. యాదవ్ సంఘం నేతలు కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా జరిగిన కృష్ణాష్టమి వేడుకలను ఓసారి చూద్దాం. శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని సికింద్రాబాద్ ఇస్కాన్ దేవాలయం భక్తిమయంగా మారింది. తెల్లవారుజాము నుండే భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీకృష్ణ భగవాన్ దర్శనానికి బారులు తీరారు. హరే కృష్ణ హరే రామ నామస్మరణతో స్థానిక పరిసర ప్రాంతాలు మారుమ్రోగాయి. సికింద్రాబాద్ సంగీత్ పరిసర ప్రాంతాలు భక్తిమయంగా మారాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఇస్కాన్ దేవాలయంలో పూజలు నిర్వహించారు. శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బోయిన్పల్లి నేతాజీ నగర్లోని యాదవ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీకృష్ణునికి పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న నాయకులను యాదవ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని యాదవ్ సంఘం పెద్దలు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని అంతా మంచి జరగాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. బోర్డు మాజీ సభ్యుడు ప్యాందు యాదవ్, సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్, అల్వంతరెడ్డి, బద్రీనాథ్ యాదవ్, సదానంద్ గౌడ్, మారుతి గౌడ్ తదితరులు పాల్గొన్నారు. బీజేపీ నాయకులు శంకర్, రాకేష్లతో పాటు పలువురు పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను యాదవ్ సంఘ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు తుమ్మల మల్లేష్ యాదవ్, ఏ వెంకటేష్ యాదవ్, ఎస్ విఠల్ యాదవ్, బోయిని రాజు యాదవ్, ముఖేష్ యాదవ్, అరుణ్ యాదవ్తో పాటు పలువురు ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానక నర్మదా మల్లికార్జున నివాసంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు సందడిగా సాగాయి. మనవరాలు సమృద్ధికి శ్రీకృష్ణ వేషం వేసి వెన్నముద్దలు తినిపిస్తూ శ్రీకృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. మనవరాలతో ఆకట్టుకునేలా కృష్ణ వేషం వేయించి చేతిలో ఫ్రూట్, తలపై నెమలి పింఛం వేసి అందంగా ముస్తాబు చేశారు. మనవరాలతో కలిసి బానుక నర్మదా మల్లికార్జున్ ఆనందోత్సవాలతో మునిగి తేలుతూ కుటుంబ సభ్యులంతా కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని బోయినపల్లి యాదవ్ సంఘంలో జరిగిన హోమ పూజా కార్యక్రమంలో బానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారు. స్వదేశంలో ఒక మనవరాలు, విదేశాల్లో మరో మనవరాలు కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఆస్ట్రేలియాలో ఉన్న బానుక మల్లికార్జున్ కుమార్తె కూతురు తన్వీరాధ వేషధారణతో భక్తి గీతాలను ఆలపిస్తూ కృష్ణాష్టమి వేడుకలు జరుపుకోగా, కుమారుడు శ్రవణ్ కుమార్తె నమ్రతికి కృష్ణుని వేషధారణలో వేడుకలు బానుక నర్మదా మల్లికార్జునులు ఘనంగా జరుపుకున్నారు. మారేడుపల్లిలోని కృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ చీరవైన సంతోష్ యాదవ్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. దారి పొడవునా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల వెలుగులను చూసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఆగ్రా స్వీట్ హౌస్ నుంచి మారేడుపల్లి పోలీస్ స్టేషన్ వరకు పెద్ద ఎత్తున ఎల్ఈడి సెట్టింగ్లను సంతోష్ యాదవ్ ఏర్పాటు చేశారు. కృష్ణాష్టమి వేడుకలు సంతోష్ యాదవ్ నివాసంలో కుటుంబ సమేతంగా ఘనంగా జరుపుకున్నారు. కృష్ణునికి ఉయ్యాల సేవలను నిర్వహించారు. కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణ భగవానుకు నైవేద్యాలు సమర్పించారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు సంతోష్ యాదవ్ నివాసంలో కొనసాగుతున్నాయి. కృష్ణాష్టమిని పురస్కరించుకుని దారి పొడవునా భారీ ఫ్లెక్స్లను ఏర్పాటు చేశారు. కృష్ణాష్టమిని పురస్కరించుకుని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తిరుమల తిరుపతి దేవస్థానంలో పూజలు నిర్వహించారు. తిరుపతిలోని శ్రీకృష్ణ ఆలయంలో కృష్ణుని దర్శించుకుని పూజలు చేశారు. కృష్ణాష్టమి సందర్భంగా ఏడుకొండల స్వామి అనుగ్రహం కొరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తి పారవస్యంతో పూజలను కొంతం దీపికా నరేష్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ప్రజలకు కొంతం దీపికా నరేష్ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలు సందడిగా కొనసాగాయి. శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని ప్రత్యేక హోమ పూజలు నిర్వహించారు. తమ ఇళ్లలో చిన్ని కృష్ణుని పాదాలు వేసుకుంటూ కుటుంబ సభ్యులు వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి శోభ సంతరించుకుంది.
కృష్ణాష్టమి వచ్చిందంటే యాదవుల నివాసాల్లో పండగ వాతావరణం నెలకొంటుంది. తమ ఆరాధ్య దైవం కృష్ణ భగవానుని వేడుకుంటూ ప్రత్యేక పూజలను కుటుంబ సమేతంగా నిర్వహిస్తుంటారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ బోయిన్పల్లి యాదవ సంఘం సభ్యుడు అరుణ్ యాదవ్ నివాసంలో కృష్ణాష్టమి వేడుకలు సందడిగా సాగాయి. కృష్ణాష్టమిని పురస్కరించుకుని బోయిన్పల్లి యాదవ్ వెల్ఫేర్ అసోసియేషన్లో జరిగిన పూజా కార్యక్రమంలో అరుణ్ యాదవ్ దంపతులు కుటుంబ సమేతంగా పాల్గొని హోమ పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం కృష్ణ జెండావిష్కరణ, గోపూజ, హోమ పూజ తదితర పూజలు నిర్వహించడం జరిగిందని అరుణ్ యాదవ్ తెలిపారు. ప్రతి సంవత్సరం తమ సంఘం నేతలంతా కలిసికట్టుగా వేడుకలు నిర్వహించుకోవటం జరుగుతుందన్నారు.
యాదవ సంఘం ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు శ్రావణ ఆఖరి సోమవారం పురస్కరించుకుని శివ పంచాయత ఆలయంలో లక్ష బిల్వార్చన కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పాల్గొన్నారు. బోయిన్పల్లిలోని యాదవ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కృష్ణాష్టమి వేడుకల్లో అతిథిగా పాల్గొని శ్రీకృష్ణ పరమాత్మునికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వారి సన్మానాలు అందుకున్నారు. అనంతరం 6వ వార్డు సీతారాంపురంలో శివ పంచాయత హనుమాన్ దేవాలయంలో జరిగిన లక్ష బిల్వార్చన మహోత్సవంలో పాల్గొని ఆ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఎంత పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహిస్తున్న ఆలయ కమిటీని అభినందించారు. అతిథులు జంపన్నతో పాటు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడంతో పాటు బిల్వార్చన పూజలో పాల్గొనడం వలన అన్ని శుభాలే జరుగుతాయంటూ జంపన్న, పాండు యాదవ్ తెలియజేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు శంకరయ్య, కృష్ణ, సాయి, బాబా, సత్యనారాయణ, చంద్రమౌళి, గోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ పలుచోట్ల జరిగిన కృష్ణాష్టమి వేడుకలతో పాటు 6వ వార్డులో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ పాల్గొన్నారు. 1, 2 వార్డుల్లో యాదవ్ సంఘం నేతల ఆహ్వానంతో వారితో కలిసి కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనడంతో పాటు హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్నతో కలిసి సీతారాంపురంలోని శివ పంచాయత ఆలయంలో లక్ష బిల్వార్చన కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు నిర్వాహకుల సన్మానాలు అందుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో పిప్పర్మెంట్ శంకరయ్య, సాయి యాదవ్, చారి, కిషోర్, రాజారెడ్డి, చంద్రప్పతో పాటు పలువురు పాల్గొనగా అనంతరం యాదవ సంఘం నేతల ఆహ్వానంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో జాతకట్టే కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్నారు. కృష్ణ భవన్ కి ప్రత్యేక పూజలు నిర్వహించి వారి సన్మానాలు అందుకున్న అనంతరం 2వ వార్డులో యాదవ సంఘం నేతల ఆహ్వానంతో తెలంగాణ యాదవ సంఘం సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్ తో కలిసి వేడుకల్లో పాల్గొన్నారు. శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వారి సన్మానాలు అందుకుని అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారు. కార్యక్రమంలో యాదవ సంఘ నేతలు బలరాజ్, మల్లేష్, వినోద్, జయరాంతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు రసూల్పురా సిల్వర్ కాంపౌండ్ వద్ద నర్సింగ్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. నర్సింగ్ యాదవ్ ఏర్పాటు చేసిన వినాయకుడు ఆగమన్ తిలకించేందుకనే పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివస్తుంటారు. ప్రజల నమ్మకాన్ని ఎక్కడా వమ్ము చేయకుండా గణనాథుని ఎంట్రీనే పెద్ద ఎత్తున నిర్వహిస్తూ నర్సింగ్ యాదవ్ తన ప్రత్యేకతను చాటుకున్నారు.
కంటోన్మెంట్ 2వ వార్డుకు చెందిన నర్సింగ్ యాదవ్ గత 29 సంవత్సరాలుగా వినాయక మండపాన్ని నెలకొల్పుతూ వస్తున్నారు. వినాయక నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తుంటారు. వినాయకుడిని మండపానికి తరలించే సమయంలో పాటు నిమజ్జన సమయంలో వందలాది మంది కళాకారులు, యువకులతో ఆ ప్రాంతం సరికొత్త శోభను సంతరించుకుంటుంది. 30వ సంవత్సరంలోనే అడుగుపెట్టిన సందర్భంగా గతంలో ఎన్నడూ లేని విధంగా గణనాథుని ఆగమన్ను పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సంవత్సరం సింహవాహన గణపతిని మండపానికి తరలించారు. భారీ ఎత్తులో తలపై శేష పడగ నీడలో 6 చేతులతో సింహవాహనంపై కొలువైన గణనాథుని రూపం ప్రత్యేకంగా అందరినీ ఆకట్టుకుంటుంది. వినాయకుడిని మండపానికి తరలించే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నర్సింగ్ యాదవ్ నిర్వహించారు. వినాయకుడి తరలింపు ముందు కళాకారుల విన్యాసాలు చూసేందుకు యువత పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. బాణాసంచా వెలుగుల మధ్య ప్రదర్శనల నడుమ రసూల్పురా ప్రాంతం సరికొత్త శోభను సంతరించుకుంది. కళాకారులు అగ్నిని వెదజల్లుతూ చేసిన ప్రదర్శన స్థానికులను మంత్రముగ్ధులను చేసింది. ఈ సన్నివేశాన్ని చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. వచ్చే నెల 7వ తేదీ నుండి వినాయక చవితి పూజా కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. భారీ వినాయక విగ్రహాన్ని నర్సింగ్ యాదవ్ ఏర్పాటు చేస్తుండటంతో ముందుగానే మండపానికి గణనాథుని ఆగమనం చేశారు. నర్సింగ్ యాదవ్ ఏర్పాటు చేసే వినాయక మండపాన్ని వీక్షించేందుకు భక్తులు సైతం పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. దీంతో యువతలో నర్సింగ్ యాదవ్కు ప్రత్యేక గుర్తింపు నెలకొంది. secunderabad contonment నియోజకవర్గంలో టీడీపీని బలోపేతం చేయటమే తన లక్ష్యమని సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడును ఆదివారం టీడీపీ భవన్లో కలవటం జరిగిందని, పార్టీ బలోపేతం కొరకు కృషి చేయాలని చంద్రబాబు నాయుడు సూచించారని నరసింహరావు తెలిపారు. ముఖ్య నాయకుల సమావేశంలో తాను పాల్గొనే అవకాశం లభించడం సంతోషంగా ఉందని, తమ అధినేత సూచనల మేరకు కంటోన్మెంట్లో టీడీపీకి పూర్వ వైభవం తీసుకురావటమే తమ ముందున్న లక్ష్యమని నరసింహరావు అన్నారు. పార్టీ బలోపేతంలో భాగంగా గతంలో ఉన్న కమిటీలను రద్దు చేయడం జరిగిందని, నూతన కమిటీల్లో తనకు స్థానం లభిస్తుందన్న ధీమాను నరసింహరావు వ్యక్తం చేశారు. పార్టీ కొరకు కష్టపడి పనిచేస్తున్న వారికి సరియైన గుర్తింపు లభిస్తుందని ఆయన అన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయిన్పల్లి నేతాజీ నగర్లో యాదవ్ సంఘం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకల్లో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న జక్కుల మహేశ్వర్ రెడ్డిని యాదవ్ సంఘ నాయకులు ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు.
కంటోన్మెంట్ 6 వార్డు సీతారాంపురంలోని సాయిబాబా కాలనీలో శ్రీ వీరాంజనేయ శివ పంచాయతన ఆదిత్యాది నవగ్రహ దేవాలయాల్లో లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఆలయంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయ నిర్వాహకులు శంకరయ్య అతిథులను ఘనంగా సత్కరించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానిక నర్మదా మల్లికార్జున్ భక్తి పారవశ్యంతో మునిగి తేలేలా తన స్నేహితుడు బాణాల శ్రీనివాసరెడ్డితో కలిసి సాయిబాబా కాలనీలో శ్రీ వీరాంజనేయ శివ పంచాయతన ఆదిత్యాది నవగ్రహ దేవాలయంలో లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని వేడుకున్నట్లు మల్లికార్జున్ తెలిపారు. పూజా కార్యక్రమాలు అనంతరం ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు.
కోటాను కోట్ల విలువ చేసే డ్రగ్ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించడంతో పట్టుబడింది. ఈజీ మనీ కోసం వారు చేసిన తప్పుడు పని కాస్త వారిని కటకటాల్లోకి నెట్టగా తెలంగాణ ప్రభుత్వ ఆదేశాలతో డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతామంటూ తెలియజేస్తున్నారు పోలీసులు. ఓ తాపీ మేస్త్రి ఇందులో సూత్రధారిగా మరీ కథ నడిపించేయగా 8.5 కేజీల డ్రగ్స్ తో భాగ్యనగరంలో అమ్మకానికి బయలుదేరిన టీంను బోయిన్పల్లిలో అర్ధరాత్రి పట్టేశారు. Hyderabad narcotic enforcement wing Bowenpally పోలీసులు సంయుక్తంగా కష్టపడగా కోట్ల విలువ చేసే అంఫెట్ ఎంఎన్ డ్రగ్ పట్టుబడింది.
ఇది హై కాన్సన్ట్రేషన్. సో దీంట్లో ఇప్పుడు 2 గ్రాములు పీల్చినా కూడా you will go to ecstasy. చాలా పెద్ద ఎత్తున ప్రభావం చూస్తుందని చెప్తున్నారు మనకు నెట్లో చూసినా కూడా. ప్లస్ ఇప్పుడు ల్యాబ్లో టెస్ట్ చేసినప్పుడు అది ఇంకా ఫర్దర్గా దాని కంప్లీట్ దాని క్యారెక్టరిస్టిక్స్ ఏంటి తెలుసు.
సంగారెడ్డికి చెందిన నాగరాజు బాల్యంలోనే విద్యాభ్యాసం ఆపేసి తాపీ మేస్త్రిగా పనిచేస్తూ పలు కాంట్రాక్టు పనులు చేస్తున్నారు. అంజిరెడ్డి అనే కాంట్రాక్టర్తో అతని పరిచయం ఏర్పడగా అతను గోడలతో పాటు పరిశ్రమలు కాంట్రాక్ట్ తీసుకుని పనులు చేయించేవాడు. అయితే అంజిరెడ్డి కల్లు షాపులకు రసాయనంతో కూడిన డ్రగ్స్ ను తయారు చేసి పంపడం గమనించిన నాగరాజు అతనితో జతకట్టాడు. ఈజీ మనీ కోసం ఈ వ్యాపారం సరైనదిగా కనిపించడంతో ఇక మరికొందరిని కలుపుకొని సూచించడంతో పాటు మరో టీంను కూడా కలుపుకున్నారు. ఈ తరుణంలో 3 కవర్లతో డ్రగ్స్ ముడి సరుకును నాగరాజును భద్రపరచాలంటూ అంజిరెడ్డి ఇవ్వగా కొద్ది రోజులకి అంజిరెడ్డి పట్టుబడి జైలుకు వెళ్లాడు. అయితే ఆర్థిక ఇబ్బందులతో ఉన్న నాగరాజు 8 కేజీల డ్రగ్స్ ను అమ్మాలని భావించి అందుకు సంగారెడ్డికి చెందిన కార్ డ్రైవర్ వినోద్ను అమ్మకాలకు జరిపే శ్రీశైలంను వెంటేసుకుని 8.5 కేజీల అంఫెట్ ఎంఎన్ డ్రగ్స్ తో హైదరాబాద్ కు బయలుదేరారు. మరి హెచ్ న్యూస్ టీమ్ కు ఎలా సమాచారం అందిందో కానీ వెంటనే ఆ సమాచారాన్ని బోయిన్పల్లి పోలీసులకు చేరవేయడంతో బోయినపల్లి డైరీ ఫామ్ రోడ్డు వద్ద గల పిల్లర్ నెంబర్ 44 వద్దకు రాగానే పోలీసులు మెరుపుదాడి వారు ప్రయాణం చేస్తున్న XYLO వాహనాన్ని అడ్డుకున్నారు. వెంటనే తనిఖీలు చేపట్టగా వారి వద్ద కిలోల కొద్ది కవర్లలో డ్రగ్స్ లభించింది. వెంటనే వారిని అదుపులో తీసుకున్న పోలీసులు విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కు తరలించగా సొంతంగా తయారు చేసిన ఎలాంటి డ్రగ్స్ అమ్మకం చేస్తున్నట్లు తేలింది. డ్రగ్స్ తీసుకోవడం కానీ అమ్మడం కానీ చట్టరీత్యా నేరమని వారికి తగిన శిక్ష పడుతుందంటూ నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి హెచ్చరించగా మీడియా సమావేశంలో H news DCP Sudhindra, north zone DCP Sadhana Rashmi Perumal, Bowenpally CI Lakshminarayana Reddy, H news సిఐలు శ్రీనివాస్, డైనీలు, బోయినపల్లి ఎస్ఐ శివశంకర్తో పాటు పలువురు పాల్గొనగా చాకచక్యంగా వ్యవహరించిన కోట్ల రూపాయల డ్రగ్స్ ను సీజ్ చేసిన నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులను సిపి అభినందించారు.
నష్టపరుస్తుంది. డ్రగ్స్ మొత్తం దేశాన్నే నష్టపరుస్తుంది, సమాజాన్నే నష్టపరుస్తుంది, మన యొక్క దేశం యొక్క మోరల్ ఫ్యాబ్రిక్, నైతికతను దెబ్బతీసేది ఇది. ఇట్లాంటి వాటికి చేయూతనివ్వడానికి చాలా శత్రు దేశాలు కూడా పొంచి ఉన్నాయి. మీకు పంజాబ్ లాంటి రాష్ట్రంలో మీకు తెలుసు, పెద్ద ఎత్తున డబ్బుల కోసం చేయట్లేదు అది. ముందు యువతను చెడగొట్టాలా, చెడగొడితే చెడిపోయిన యువత ఉన్న దేశము ఆల్మోస్ట్ చెడిపోయిన దేశంతో సమానం. ఎందుకంటే యువతే భవిష్యత్తు ఏ దేశానికైనా.
డ్రగ్స్ వ్యవహారం తెలంగాణ ప్రభుత్వం సీరియస్ గా తీసుకోగా మత్తుకు అలవాటైతే మీ జీవితాలు చిన్నాభిన్నం అవుతాయంటూ యువతను హెచ్చరిస్తుండగా డ్రగ్స్ పై ఎటువంటి సమాచారం ఉన్నా తమకు సమాచారం అందించాలంటూ పోలీసులు కోరుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.